పల్నాడు జిల్లా నరసరావుపేట శివారు శాంతినగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేటు ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుండి చీరాల వెళ్తుండగా అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటన స్థలం చేరుకొని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు.
వాళ్ళ చాలా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి చీరాల వెళ్ళే టూరిస్ట్ బస్, ప్రైవేట్ బస్సు నర్సరావుపేట ఎంట్రన్స్లో శాంతినగరం వాటర్ ట్యాంక్ దగ్గర మరి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. బోల్తా కొట్టడం, దాంట్లో ఉన్న 65 మంది ప్యాసింజర్లు కూడా వెంటనే మరి పోలీస్ అధికారులు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, చుట్టూ ఉన్న ప్రజలు, అదేవిధంగా అందరం కూడా దగ్గరకు వచ్చి క్రేన్ల సహాయంతో అందరి ప్రాణాలు రక్షించడం జరిగింది. మరి దేవుడి దయ వల్ల ఎవరికి కూడా ఇబ్బందులు జరగలేదు. కొంతమందికి అయితే ఒక అమ్మాయి మరి ఇప్పుడు దాకా ఒక గంట సేపు లోపల సీటుకి తిరిగిపోతే అమ్మాయిని కూడా బయటకు తీసాము. అమ్మాయి కూడా ప్రాణహాని లేదు. అందరు కూడా చిన్న చిన్న దెబ్బలు అవి జరగడం జరిగింది. వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రాథమిక చికిత్స తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు పంపించడానికి ప్రయత్నం చేస్తాము. మరి వెంటనే మరి పోలీసు వారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అదేవిధంగా సీఏలు అందరూ కూడా ఎంతో కష్టపడి ఆ బస్సును కూడా లేపడం జరిగింది. అందరి ప్రాణాలు రక్షించడానికి మరి ప్రజలందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ, మరి మీడియా వాళ్ళు కానీ, మరి లోకల్గా
డ్రైవర్ తాలూకా నిర్లక్ష్యం క్లియర్గా కనబడుతుంది. ఎర్లీ అవర్స్లో కాస్త రోడ్డు తాలూకా ఎడ్జెస్ని సరిగా చూసుకోకపోవడం కానీ, లేదు అతి వేగం కానీ అన్నది కరెక్ట్ కాదు. అది డ్రైవర్ ఆ విధంగా వెళ్ళాడు అనేటువంటిది క్లియర్గా క్లీనర్ని వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏమైనప్పటికీ కూడా ఇమీడియట్గా గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో ఆ 1 అవర్ మేనేజ్మెంట్లో పోలీసు, స్థానికులు, ఎమ్మెల్యే గారు, మీడియా వాళ్ళు కూడా ఇమీడియట్గా వచ్చి అందరికీ ఇన్ఫార్మ్ చేసి క్లియర్గా చేయడం వల్ల అందరూ కలిసి సర్వైవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పోలీస్ మెన్ కానీ స్థానికులు కానీ అమ్మాయిని రక్షించడానికి సహాయపడ్డారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళకి ప్రాపర్ రివార్డు కూడా అందజేయడం జరుగుతుంది. ఆమె కూడా సేఫ్గానే ఉంది, ఆమెను కూడా పంపించడం జరిగింది. ఎవరికి.